Hello everyone, welcome to RFocus Media. KTR గారు MMTSకి METRO కి తేడా లేకుండా మాట్లాడుతారు. నిజంగా అది KTR గారి దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా నేను ఆ వీడియో చూడంగానే ఫస్ట్ ఏంది ఎవరైనా ట్రోల్ చేస్తారు ఏందని చెప్పి నేను చూసిన. కరెక్ట్గా మళ్ళీ కనుక ప్లే చేస్తే KTR గారు మాట్లాడింది అది. KTR గారు మాట్లాడారు, KTR గారే చెప్పారు అది. ఒకసారి KTR గారు ఏం మాట్లాడారో మీకు చిన్న క్లిప్ యాడ్ చేస్తా చూడరి.
ఈ పాటికి అయిపోయేది ఎయిర్పోర్ట్ మెట్రో ఎక్స్ప్రెస్ కారిడార్. ఈ పాటికి 2 ఏళ్ళే దాని టర్ము, ఈ పాటికి అయిపోయేది. ఎందుకంటే ల్యాండ్ అక్విజిషనే లేదు. స్ట్రైట్గా ఎట్ గ్రేడ్, మళ్ళీ అది కూడా పిల్లర్లు వేసేది కూడా అవసరం లేదు. ఎట్ గ్రేడ్ అంటే భూమి మీదనే స్ట్రైట్గా ఎట్ గ్రేడ్, మళ్ళీ అది కూడా పిల్లర్లు వేసేది కూడా అవసరం లేదు. ఎట్ గ్రేడ్ అంటే భూమి మీదనే వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎంత వేగంగా అంటే అంత వేగంగా చేయొచ్చు.
చూసారు కదా, KTR గారు ఒక 10 ఏళ్ళు IT minister ఉండి ఒక మంచి పేరుండి IT minister అని చెప్పి ఆయనకి IT ఏ విధంగా హైదరాబాద్లో IT ఎట్లున్నా సరే కూడా KTR గారికి ఒక ప్రత్యేకమైన ఫాలోయింగ్ ఉండే IT ఇండస్ట్రీలో KTR గారికి.
ఇది మా ఎజెండా ఒకటి.
KTR గారు స్పీకింగ్కే కావచ్చు, అప్పుడున్న దానికి KTR గారికి ఒక మంచి ఇమేజ్ ఉంది. బట్ అటువంటి ఇమేజ్ ఉన్న KTR గారు ఇగో ఈరోజు అధికారం వంగానే ఇట్లా ఏదంటే అది నోటుకొచ్చింటే ఇట్లా మాట్లాడితే ఇంకా రేపొద్దున అది KTR గారిని అధికారిగా లేకపోతే ఒక నాయకుడిగా చూడాలంటే ఎట్లా చూస్తారు? అధికారం లేకపోతే ఇవాళ కాకపోతే రేపు వస్తుంది అధికారం, ఏముంది? ప్రజలు కనుక నచ్చితే, ప్రజలు కనుక ఓకే అనుకుంటే అధికారం పెద్ద కష్టమేం కదా. ఐదైదేళ్ళకి ఎలక్షన్లు వస్తూనే ఉంటాయి అధికారం. బట్ మాట్లాడే మాట కనుక కరెక్ట్గా కనుక లేకపోతే ఏం ఉపయోగం KTR గారికి? కేసీఆర్ గారి తర్వాత బీఆర్ఎస్ పార్టీని హ్యాండిల్ చేయాల్సిన KTR గారు ఇగో ఇట్లా 2 ఏళ్ళ అయిపోతుందంట మెట్రో. 2 ఏళ్ళు అవుతుందా మెట్రో? 9 ఏళ్ళు 10 ఏళ్ళ అధికారం నుండి ఎప్పుడు చేసారు మెట్రో? తెలుసు కదా మనందరికీ. బీఆర్ఎస్ ఆ మెట్రోకి పిల్లర్లు వేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ పిల్లర్లు వేసి అంత ఇది చేస్తే వీళ్ళు నెక్స్ట్ ఏదైతే ఉందో నెక్స్ట్ వీళ్ళు ఇది చేసారు. పిల్లర్లు, ఆ బేసు, ఆ ట్రాక్ ఏదైతే ఉందో అదంతా కాంగ్రెస్ పార్టీ ఇక అంతా సెలెక్ట్ చేసి ఎల్ఎన్టీతో కలిసి వాళ్ళు వేసిరు, వాళ్ళు స్టార్ట్ చేసిరు. అది గవర్నమెంట్ అప్పుడున్న రాజకీయ పరిస్థితులన్నీ చేంజ్ అయినాయి, మారినాయి. మారినాక బీఆర్ఎస్ గవర్నమెంట్లోకి వచ్చింది. బీఆర్ఎస్ గవర్నమెంట్లో వచ్చినాక ఎన్నేళ్ళు తీసుకున్నారు దానికి? అంటే మొదలుపెట్టిన పనికి ఎన్నేళ్ళు తీసుకురు, ఎప్పుడు కంప్లీట్ చేశారు? ఇవన్నీ మాట్లాడుకుంటే మళ్ళీ ఇగో మళ్ళీ ఇట్లా పెద్ద పెద్ద మాట్లాడాల్సి వస్తుంది, వేరే విధంగా మాట్లాడాల్సి వస్తుంది. మనం ఒక మాట మాట్లాడినామంటే ఒక నాయకుడిగా మన ఎమ్మడినోళ్ళు కూడా ఆ మాట కోసం 10 మందితోనైనా సరే కూడా డిబేట్ చేసి మనం తలెత్తుకునేటట్టు ఉండాలి. కానీ ఇట్లా నువ్వు ఏదంటే అది మాట్లాడి మన ఇది మనమే తీసుకున్నట్టు ఉండదు. మీరు ఎక్స్పెక్ట్ చేసారా KTR అనే మనిషి ఇట్లా మాట్లాడతారని చెప్పేసి ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసారా? KTR గారికి అందరూ అంటారు KTR గారికి నాలెడ్జ్ ఎక్కువ అది అని అంటారు కదా, మరి ఏం నాలెడ్జ్ ఇది? ఇట్లా ఇట్లా పిల్లలు కూడా అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఇట్లా రోడ్డు మీద వేసుకుని పోయానంట. మెట్రో అట్లా అవుతుందా? ఏమైనా MMTS అది? MMTS అంటే పిల్లలు కట్టే అవసరం ఏం లేదు కాబట్టి ల్యాండ్ సెలెక్ట్ చేసుకుని ల్యాండ్ మీద రైల్వే ట్రాక్ ఏదైతే ఉంటుందో ఆ ట్రాక్ వేసుకుంటూ పోతుంది అది. బట్ MMTS అట్లా కాదు కదా, మనందరికీ తెలిసింది కదా MMTS.
MMTS అనేది ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు MMTS అంటే ఏందన్నది, మెట్రో అంటే ఏందన్నది. MMTSకి మెట్రోకి చాలా క్లియర్, చిన్న పిల్లలు అడిగినా సరే కూడా చెప్తారు ఇవాళ రేపు. అంత ఇది ఉన్న థింగ్ని కేటీఆర్ గారు అట్లా అంటే అధికారం కోసం అవతల మీద మంది మీద ఏదో ఒకటి రుద్దనికే నోటికి ఏదో వస్తుంది మాట్లాడు, అట్లా గొప్ప అనుకుంటారు మన కేటీఆర్ గారు. కేటీఆర్ గారికి ఆయనకి ఏదైతే ప్లస్ పాయింట్ అంటారో ఆయన మైనస్ పాయింట్ కూడా ఈ నోరే. ఎంత మంచిగా అయితే ఇంగ్లీష్ మాట్లాడి, ఎంత మంచిగా అయితే ఒక IT మినిస్టర్గా మంచి పేరు తెచ్చుకుండో, ఇట్లా లేనిపోనివన్నీ అనవసరంగా మాట్లాడి ఇగో ఇట్లా ఇది కూడా చేసుకుంటున్నా ఆయన కేటీఆర్ గారు. KTR గారిని ఎవరు ఖరాబ్ చేస్తలేరు, కేటీఆర్ గారిని కేటీఆర్ గారు ఖరాబ్ చేసుకుంటారు ఇలాంటి విషయాల. ఇంగ్లీష్లో మైక్ పెట్టి సూట్ వేసుకుని ఒక IT మినిస్టర్గా మాట్లాడుతున్న రెస్పెక్ట్ ఇట్లా పార్టీ మీటింగ్లకు, ఇట్లా ప్రెస్ మీట్లకు వచ్చినప్పుడు ఇట్లా మాట్లాడితే అక్కడ అది అవసరమే కావచ్చు, బట్ ఇక్కడ ఇది ఇంకా అవసరం. ఇది బయట పబ్లిక్లు ఉన్నప్పుడు, మీటింగ్లు ఉన్నప్పుడు, ప్రజలతో ఉన్నప్పుడు, నాయకులతో ఉన్నప్పుడు ఇది ఇంకా అవసరం. ఇది మాట్లాడాల్సిన దగ్గర మాట్లాడకుండా, అక్కడ మాట్లాడకున్నా సరే కూడా, ఐటీలో మాట్లాడకున్నా సరే కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి పోతాయి. ఒక ప్లేస్ బాగుంది అని అంటే ఖచ్చితంగా ఎవరన్నా వస్తారు అడిగి. అది KTR గారు ఉన్నా లేకున్నా వస్తారు, రేవంత్ రెడ్డి గారు ఉన్నా లేకున్నా వస్తారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నా లేకున్నా వస్తారు. ఒక ప్లేస్ అక్కడ బాగుంది, అక్కడ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అయిందని చెప్పానంటే ఖచ్చితంగా వస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో కట్టిరు, అప్పట్లో కట్టినాక చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, IT అభివృద్ధి ఆగిపోయిందా? కాలేదు కదా. ఎవరన్నా సరే కూడా హైదరాబాద్ అనేది ఐటీకి ఒక మంచి ఇదన్న పేరు వాళ్ళు ఒకసారి ఇట్లా ముద్ర పడ్డాక, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు వచ్చిన తర్వాత, సైబర్ టవర్స్ లాంటి ఒక బిల్డింగ్లు కట్టినాక ఖచ్చితంగా ఎవరన్నా వస్తారు. దానికి ఇల్లే ఉండాలని ఏం లేదు. బట్ అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు అవన్నీ స్టార్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు ఏమైనా వస్తున్నాయి, ఆ టాపిక్ వేరు. బట్ అంటున్నా నేను, అంటే చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కట్టి ఓడిపోయినా సరే కూడా రావాల్సిన వచ్చినాయని చెప్పి నేను ఆ విధంగా చెప్తాం అనుకున్నా తప్ప చంద్రబాబు నాయుడు గారిని కించపరిచే విధంగా కాదు. అట్లా అవసరం ఉన్న దగ్గర అవసరం ఉన్నట్టు మాట్లాడి మెచ్యూరిటీతో కనుక మాట్లాడకపోతే ఇగో ఇట్లనే ఉంటాయి అన్ని ఎవరి కథలన్నీ ఇట్లనే తీసుకోవాల్సి వస్తుంది. అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులకి ఇంకో మైనస్ ఏందని చెప్పంటే ఎంతసేపు రేవంత్ రెడ్డి గారిని తిట్టడమే పని, రేవంత్ రెడ్డి గారిని బదనాం చేయడమే పని. ఇట్లా రోజు ఒకవేళ ఇట్లా రోజు చెప్తుంటే రేవంత్ రెడ్డి గారు ఒకవేళ ఏమైనా తప్పు చేసినా సరే కూడా వీళ్ళు చెప్పిందే, వీళ్ళు ఇంకా రోజు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినా సరే కూడా వీళ్ళు ఇట్లనే చెప్తారు అన్న కాడికి ఆలోచిస్తారు తప్ప రేవంత్ రెడ్డి గారు నిజంగా తప్పు చేసినా సరే ప్రజలు నమ్మే పరిస్థితి రాదు. అట్లుంది కాదు ఇప్పుడు ప్రజెంట్ అయితే. రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యి ఇంకో 2 సంవత్సరాలు కూడా కంప్లీట్ కాలే. ఆయన ఎంత కష్టపడాలనో 18 గంటలు 20 గంటలు కష్టపడుతుండు. ఆయన ఏమేమి చేయాలో అంతా చేస్తూనే ఉన్నాడు. ఆయన కొంచెం కూడా టైం వేయకుండా 6 గ్యారెంటీలు అని అవి అని ఇవని ఏదంటే అది, రాష్ట్ర బడ్జెట్ ఏంది, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఎట్లున్నాయి, రాష్ట్రం ముందు గవర్నమెంట్ ఎట్లా, ఇంత ముందు గవర్నమెంట్ ఎంత అప్పు చేసింది, దానికి ఎంత మిత్తి కడుతారు, ఇవన్నీ లెక్కలన్నీ 1.25 లక్ష ఉన్నాయి. ఇవన్నీ పట్టించుకోకుండా పొద్దుగా లేస్తే చాలు బీఆర్ఎస్ వాళ్ళందరూ రేవంత్ రెడ్డి గారిని బదనాం చేయాలి, రేవంత్ రెడ్డి గారిని బదనాం చేయాలి, కాంగ్రెస్ గవర్నమెంట్ బదనాం చేయాలి. ఇట్లా వాళ్ళని బదనాం చేస్తే మనకు అధికారం వస్తుంది అనుకోవడం తప్పు కదా. ఏంది ఎన్ని రోజులు అంటే బదనాం చేస్తాం? నిజం అట్లా అబద్ధాలు కనుక ఎక్కువ చెప్పినామంటే ఆ అబద్ధాలు చెప్పి చెప్పి రేపు పొద్దున్న నిజం చెప్పినా సరే కూడా ప్రజలు నమ్మరు, వీళ్ళు ఇట్లనే చెప్తారు అనే కాడికి ఉంటుంది.
రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ప్రజెంట్గా సైలెంట్గా ఉన్నారు అని అంటే రేవంత్ రెడ్డి గారికి ఏం తెలియక కాదు, రేవంత్ రెడ్డి గారికి కూడా తెలుసు. ఆయన ఏం లేనిది ఇవాళ సీఎం కుర్చీలో కూర్చోలేరు. మీరు చెప్పేవన్నీ ఆయనకి తెలియక కాదు, మీరు చెప్పేవన్నీ ఆయన వినక కాదు. ఆయన ఏం వినాలనో ఏది పెట్టుకోవాలో అది మైండ్లో పెట్టుకుంటూ ఎప్పుడు మాట్లాడాలనో ఏడ మాట్లాడాలనో అవన్నీ రేవంత్ రెడ్డి గారు తెలుసు కాబట్టి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూర్చొని ఎంతమంది ఎంత ఇది చేస్తున్నా సరే ఎదుర్కొని ఒకే ఒక్కడిగా దమ్మున్న సీఎంగా నిలబడ్డాడు ఇలా రేవంత్ రెడ్డి గారు. ఆ నాయకత్వ లక్షణాలు ఉండాలి ఒక నాయకుడికి. కానీ ఇదేంది, నోరు తెరిస్తే ఏదో ఒకటి చెప్పి బదలం చెప్పేదే తప్ప మనం చెప్పేది ప్రజలు నమ్మేటట్టు ఉండాలి కదా ఏం చెప్పినా సరే. రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఆయన చేస్తున్న పని కొన్ని కొన్ని అమలు కాకపోవచ్చు, కొన్ని కొన్ని పథకాలు సంక్షేమ పథకాలు ఆయన చెప్పింది ఇంకా స్టార్ట్ కాకపోవచ్చు. అయితే రాష్ట్ర బడ్జెట్ని బట్టి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎట్లుందో దాన్ని బట్టి ఆయన అయితే మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మాట ఇస్తే పోయి లైన్కి వెళ్ళిపోతాడు తప్ప వెనకడుగు తీసుకునే క్యారెక్టర్ కాదు రేవంత్ రెడ్డి గారిది. టైం ఇవ్వాలి ఎవరైనా సరే. మీరు KG to PG 3 ఎకరాల భూమి దళితులకి మీరు చెప్పిన అది కానీ చెప్తే పెద్ద లిస్టే వస్తుంది. అది వాటి గురించి మాట్లాడుకుంటే అది మళ్ళీ ఇంకో వీడియో అవుతుంది. ఏదైనా వీడియో మనం ఒక మాట్లాడినాము, ఒక ప్రాజెక్ట్ గురించి మాట్లాడినప్పుడు, ఒక పెద్ద ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడినప్పుడు ఆడ మళ్ళీ రేవంత్ రెడ్డి గారికి రూట్లు మార్చేసిండు, రేవంత్ రెడ్డి గారికి ఎన్ని పైసలు వచ్చి ఇవే ఏంది ఇవన్నీ ఎవరు నమ్ముతారు? ఎవరన్నా నమ్ముతారా? ఎయిర్పోర్ట్కి ఎవరు అవుతారు? నిజంగా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ఎయిర్పోర్ట్కి ఎవరు అవుతారు? మెట్రోలో ఎయిర్పోర్ట్కి పోయేటోళ్ళు ఎవరు, శంషాబాద్ ఎయిర్పోర్ట్కి పోయేటోళ్ళు ఎవరు మెట్రోలో పోరు. ఆ అవసరం ఎవరికీ లేదు. మెట్రో కోసం వెయిట్ చేసి టికెట్ అంతా అది అవన్నీ అయ్యే పనులు కాదు అవి. ప్రతి ఒక్క క్లయింట్కి ఒక కారు ఎయిర్పోర్ట్ నుంచి సపరేట్ కారు వస్తుంది, అదంతా హైఫై. అది ఐటీకి ఈ మెట్రోతో పోవాల్సిన అవసరం ఏ IT client కానీ కస్టమర్ కానీ లేదు. అది ప్రజలకు ఉపయోగపడేటట్టు ఉండాలి తప్ప ఈ మెట్రో అనేది ఎప్పుడో వచ్చిపోయేటోళ్ళ కోసం కాదు. అది పెద్ద పెద్ద పొజిషన్ ఉండేటోళ్ళకి వాళ్ళకి కంపెనీ పెద్ద పెద్ద కార్లు ఇస్తుంది, బెంజ్ కార్లు ఇస్తుంది, పెద్ద పెద్ద కార్లు ఇస్తుంది. వాళ్ళ లెవెల్ వేరు, వాళ్ళ రేంజ్ వేరు. వాళ్ళకి మెట్రో అవసరం లేదు. వాళ్ళకి ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటోళ్ళకి ఏరోప్లేన్లు ఎవరు ప్రయాణం చేస్తారు? ఆ రేంజ్ ఉంటేనే కదా ఏరోప్లేన్లు పనిచేసే వాళ్ళకి. వాళ్ళకి మెట్రోతో ఏం అవసరం? వాళ్ళకి మెట్రో అవసరం లేదు వాళ్ళకి. రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, దానికి అది రిజల్ట్ వర్క్ స్టార్ట్ అయ్యి అవకతవకలు ఉంటే అప్పుడు మాట్లాడాలి తప్ప స్టార్ట్ కాకముందే ఇట్లా మాట్లాడితే ఇట్లనే ఉంటుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.